నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్రింశః సర్గః 30వ సర్గ. శార్దూలుడు వానర సైన్యములో ఉన్న ప్రముఖ వీరులను గూర్చి రావణునకు చెప్పుట. తతస్తమక్షోభ్యబలం లంకాధిపతయే చరాః సువేలే రాఘవం శైలే నివిష్టం ప్రత్యవేదయన్. పిమ్మట ఆ గూఢచారులు క్షోభింపశక్యము కాని సైన్యముతో రాముడు సువేల పర్వతము మీద నిలచి ఉన్నాడు అని రావణునకు తెలిపిరి. చారాణాం రావణః శ్రుత్వా ప్రాప్తం రామం మహాబలం జాతోద్వేగో భవత్ కించిచ్ఛార్దూలం వాక్యమబ్రవీత్. మహాబలశాలి అయిన రాముడు వచ్చి ఉన్నాడని గూఢచారుల నుండి వినగానే రావణునకు కొంచెము దిగులు పుట్టెను. అతడు శార్దూలునితో ఇట్లు పలికెను. అయథావచ్చతే వర్ణో దీనశ్చాపి నిశాచరా నాపి కచ్చిదమిత్రాణాం క్రుద్ధానాం వశమాగతః. ఓ శార్దూలా, నీ శరీర ఛాయ మామూలుగా లేదు, దీనుడవుగా కనబడుచున్నావు. కోపించిన శత్రువులకు నీవు పట్టుబడలేదు కదా. ఇతి తేనామశిష్టస్తు వాచం మందముదీరయత్. తదా రాక్షస శార్దూలం శార్దూలో భయ విహ్వలః. రావణుడు ఈ విధముగా ప్రశ్నింపగా భయముచేత వ్యాకులుడై ఉన్న ఆ శార్దూలుడు మెల్లగా ఆతనితో ఇట్లు పలికెను. నతే చారయితుం శక్యా రాజన్ వానర పుంగవాః విక్రాంతా బలవంతశ్చ రాఘవేణ చ రక్షితాః. ఓ రాజా, విక్రమవంతులు బలవంతులు రాముని రక్షణలో కూడా ఉన్నవారు అయిన ఆ వానర శ్రేష్ఠులను గూఢచారుల ద్వారా పరీక్షించుట శక్యము కాదు. నాపి సంభాషితుం శక్యాః సంప్రశ్నోత్ర న లభ్యతే సర్వతో రక్ష్యతే పంథా వానరైః పర్వతోపమైః.
వాళ్లతో మాటలాడుటకు కూడా శక్యము కాదు. వాళ్లను ప్రశ్నించే అవకాశమే లేదు. పర్వతముల వంటి వానరులు మార్గమునంతను అన్ని వైపులా రక్షించుచున్నారు. ప్రవిష్టమాత్రే జ్ఞాతోహం బలే తస్మిన్న చారితే బలాద్గృహీతో రక్షోభిర్బహుధాస్మి విచారితః. నేను సైన్యములో ప్రవేశించగానే, ఇంకనూ సైన్యమును పరీక్షించకుండగానే నన్ను వాళ్లు గుర్తించిరి. విభీషణుని అమాత్యులైన రాక్షసులు నన్ను బలాత్కారముగా పట్టుకొనిరి. నన్ను వాళ్లు అనేక విధములుగా పరీక్షించిరి. జానుభిర్ముష్టిభిర్దంతైస్తలైశ్చాభిహతో భృశం పరిణీతోస్మి హరిభిర్బలమధ్యే అమర్షణైః. కోపముతో ఆ వానరులు నన్ను మోకాళ్లతోనూ పిడికిళ్లతోనూ దంతములతోనూ అరచేతులతోనూ మిక్కిలి పీడించి సైన్యము మధ్య ఊరేగించిరి. పరిణీయ చ సర్వత్ర నీతోహం రామ సంసది రుధిరాదిగ్ధ సర్వాంగో విహ్వలశ్చలితేంద్రియః. వాళ్లు ఆ విధముగా నన్ను ఊరేగించి రాముని దగ్గరకు తీసుకొని వెళ్ళిరి. నా శరీరమంతా రక్తముతో పూయబడి ఉండెను. వ్యాకులుడనైన నా ఇంద్రియములు చలించిపోయెను. హరిభిర్వధ్యమానశ్చ యాచమానః కృతాంజలిః రాఘవేణ పరిత్రాతో జీవామి చ యదృచ్ఛయా. వానరులు ఆ విధముగా నన్ను పీడించుచుండగా నేను అంజలి ఘటించి రాముణ్ణి ప్రార్థించితిని. రాముడు నన్ను రక్షించుట చేత ఎటులనో జీవించి ఉన్నాను. ఏష శైలైః శిలాభిస్తు పూరయిత్వా మహార్ణవం ద్వారమాశ్రిత్య లంకాయా రామస్తిష్ఠతి సాయుధః. ఈ రాముడు శిలల చేత పర్వతముల చేత సముద్రమును నింపి ఆయుధములను ధరించి లంక ద్వారము వద్ద ఉన్నాడు. గరుడ వ్యూహమాస్థాయ సర్వతో హరిభిర్వృతః మాం విసృజ్య మహాతేజా లంకామేవాభివర్తతే. రాముడు నన్ను విడిచిపెట్టివేసి గరుడ వ్యూహముగా ఏర్పడిన వానరులు నలువైపులా కూడా అనుసరించుచుండగా లంక వైపే వచ్చుచున్నాడు. పురా ప్రాకారమాయాతి క్షిప్రమేకతరం గురు పీతాం వాపి ప్రయచ్ఛాశు యుద్ధాం వాపి ప్రదీయతాం. రాముడు ప్రాకారము వరకు వచ్చేలోగా ఏదో ఒకటి చేయుము, వెంటనే సీతనైనా ఇచ్చివేయుము, లేదా యుద్ధము చేయుము. మనసా తత్తదా ప్రేక్ష్య తచ్ఛ్రుత్వా రాక్షసాధిపః శార్దూలం సుమహద్వాక్యమథోవాచ స రావణః. రాక్షసాధిపుడైన ఆ రావణుడు ఆ వాక్యమును విని మనస్సు చేత ఆ పరిస్థితిని ఊహించుకొని శార్దూలునితో ఇట్లు పలికెను. యది మాం ప్రతియుధ్యంతే దేవగంధర్వ దానవాః నైవ సీతాం ప్రదాస్యామి సర్వలోక భయాదపి. నాకు సర్వలోకముల నుండి భయము కలిగినను దేవతలు గంధర్వులు దానవులు నాకు ఎదురుగా నిలచి యుద్ధము చేసినను సీతను ఇవ్వను. ఏవముక్త్వా మహాతేజా రావణః పునరబ్రవీత్ చరితా భవతా సేనా కేత్ర శూరాః ప్లవంగమాః. మహాతేజశాలి అయిన రావణుడు ఇట్లు పలికి మరల ఇట్లు పలికెను. నీవు వానర సైన్యమును పరీక్షించితివి కదా, ఈ సైన్యములో శూరులైన వానరులు ఎవరు? కిం ప్రభాః కీదృశాః సౌమ్య వానరాయే దురాసదాః కస్య పుత్రాశ్చ పౌత్రాశ్చ తత్వమాఖ్యాహి సువ్రత. సద్గుణవంతుడవైన ఓ సౌమ్యుడా, ఎదిరింపశక్యము కాని ఏ వానరులున్నారో వాళ్లు ఎట్టి కాంతి గలవారు, ఎట్టివారు, ఎవరి పుత్రులు, ఎవరి పౌత్రులు, నీవు ఈ విషయము చెప్పుము. తథాత్ర ప్రతిపత్స్యామి జ్ఞాత్వా తేషాం బలాబలం అవశ్యం ఖలు సంఖ్యానం కర్తవ్యం యుద్ధమిచ్చతాం. వాళ్ల బలాబలములను తెలిసికొని ఏమి చేయవలెనో నిర్ణయించెదను. యుద్ధమునకై వచ్చిన వారిని తప్పక లెక్క పెట్టవలెను కదా. అథైవ ముక్తః శార్దూలో రావణేనోత్తమశ్చరః ఇదం వచనమారేభే వక్తుం రావణ సన్నిధౌ. ఉత్తమ గూఢచారి అయిన శార్దూలుడు రావణుని మాటలు విని ఆతని సమక్షమున ఇట్లు పలుకుటకు ఉపక్రమించెను. అథర్క్షరజస పుత్రో యుధి రాజా దురాసదః గద్గదస్యాథ పుత్రోత్ర జాంబవానితి విశ్రుతః. ఇతడు వృక్షరజస్సు పుత్రుడు, యుద్ధములో జయింపశక్యము కానివాడు అయిన సుగ్రీవుడు. గద్గదుని పుత్రుడు ప్రసిద్ధుడు అయిన జాంబవంతుడు ఇక్కడ ఉన్నాడు. గద్గదస్యైవ పుత్రోవ్యో గురుపుత్రః శతక్రతోః కదనం యస్య పుత్రేణ కృతమేకేన రక్షసాం.
అతడు గద్గదుని మరియొక కుమారుడైన ధూమ్రుడు. అతడు బృహస్పతి పుత్రుడైన కేసరి. ఈ కేసరి పుత్రుడైన హనుమంతుడే ఒంటరిగా రాక్షసులను సంహరించినాడు. సుషేణశ్చాత్ర ధర్మాత్మా పుత్రో ధర్మస్య వీర్యవాన్ సౌమ్యః సోమాత్మజశ్చాత్ర రాజన్ దధిముఖః కపిః. ఓ రాజా, యమధర్మరాజు కుమారుడు ధర్మాత్ముడు పరాక్రమవంతుడు అయిన సుషేణుడు, చంద్రుని కుమారుడు సౌమ్యుడు అయిన దధిముఖుడు ఇక్కడ ఉన్నారు. సుముఖో దుర్ముఖశ్చైవ వేగదర్శీ చ వానరః మృత్యుర్వానర రూపేణ నూనం సృష్టః స్వయంభువా. సుముఖుడు, దుర్ముఖుడు, వేగదర్శి అను ఈ వానరులు బ్రహ్మదేవుడు వానర రూపములో సృజించిన మృత్యువే లేక మృత్యుదేవత కుమారులు. పుత్రో హుతవహ స్యాత్ర నీలః సేనాపతిః స్వయం అనిలస్య తు పుత్రోత్ర హనుమానితి విశ్రుతః. స్వయముగా సేనాధిపతిగా ఉన్న అగ్నిపుత్రుడైన నీలుడు, హనుమంతుడు అని ప్రసిద్ధి చెందిన వాయుకుమారుడు ఇక్కడ ఉన్నారు. నప్తా శక్రస్య దుర్ధర్షో బలవానంగదో యువా మైందశ్చ ద్వివిదశ్చోభౌ బలినావశ్వి సంభవౌ పుత్రా వైవస్వతస్యాథ పంచకాలాంతకోపమాః గజో గవాక్షో గవయః శరభో గంధమాదనః దశ వానరకోట్యశ్చ శూరాణాం యుద్ధకాంక్షిణాం శ్రీమతాం దేవపుత్రాణాం శేషం వాఖ్యాతుముత్సహే. దేవేంద్రుని పౌత్రుడు అనగా మనుమడు, ఎదిరింపశక్యము కానివాడు, బలవంతుడు, యువకుడు అయిన అంగదుడు, అశ్వినీ దేవతల కుమారులైన మైందద్వివిధులు, గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు అను ప్రళయకాల మృత్యుదేవతతో సమానులైన యముని పుత్రులు ఐదుగురు యుద్ధము చేయుటకై ఉత్సాహపడుచున్న శూరులైన కోట్ల కొలది వానరులు ఇక్కడ ఉన్నారు. ఇంక మిగిలిన శ్రీమంతులైన దేవపుత్రులను గూర్చి నేను చెప్పజాలను. పుత్రో దశరథస్యైష సింహ సంహననో యువా దూషణో నిహతోయేన ఖరశ్చ త్రిశిరాస్తథా. సింహము అవయవ నిర్మాణము వంటి అవయవ నిర్మాణము గల ఈ యువకుడు దూషణుణ్ణి, ఖరుణ్ణి, త్రిశిరస్కుణ్ణి చంపిన దశరథ కుమారుడైన రాముడు. నాస్తి రామస్య సదృశో విక్రమే భువి కశ్చన విరాధో నిహతోయేన కబంధశ్చాంతకోపమః. విరాధుణ్ణి యముని వంటి కబంధుణ్ణి చంపిన రాముని వంటి పరాక్రమము గలవాడు ఎవడూ ఈ లోకములో లేడు. వక్తుం నశక్తో రామస్య గుణాన్ కశ్చిన్నరః క్షితౌ జనస్థానగతాయేన తావంతో రాక్షసాహతాః. జనస్థానములో ఉన్న అందరు రాక్షసులను చంపిన రాముని గుణములను చెప్పగలిగిన వాడెవ్వడూ ఈ లోకములో లేడు. లక్ష్మణశ్చాత్ర ధర్మాత్మా మాతంగానామి వర్షభః యస్య బాణపథం ప్రాప్య న జీవేదపి వాసవః. ఎవని బాణముల దారిలోనికి వచ్చినచో దేవేంద్రుడు కూడా జీవించజాలడో అట్టి ధర్మాత్ముడైన శ్రేష్టమైన గజము వలె ఉన్న లక్ష్మణుడు కూడా ఇక్కడ ఉన్నాడు. శ్వేతో జ్యోతిర్ముఖశ్చాత్ర భాస్కరస్యాత్మ సంభవౌ వరుణస్య చ పుత్రోన్యః హేమకూటః ప్లవంగమః విశ్వకర్మసుతో వీరో నలః ప్లవగ సత్తమః విక్రాంతో వేగవానత్ర వసుపుత్రః సదుర్ధరః. సూర్యుని కుమారులైన శ్వేత జ్యోతిర్ముఖులు, వరుణుని కుమారుడైన హేమకూటుడు, విశ్వకర్మ కుమారుడు వీరుడు అయిన నలుడు అను వానర శ్రేష్ఠుడు, వసువుల కుమారుడు విక్రమము కలవాడు వేగవంతుడు అయిన దుర్ధరుడు ఇక్కడ ఉన్నారు. రాక్షసానాం వరిష్ఠశ్చ తవ భ్రాతా విభీషణః ప్రతిగృహ్య పురీం లంకాం రాఘవస్య హితే రతః. రాక్షసులలో శ్రేష్ఠుడు నీ సోదరుడు అయిన విభీషణుడు రాముని హితమును కోరుచు లంకను ముట్టడించి నిలచి ఉన్నాడు. ఇతి సర్వం సమాఖ్యాతం తవేదం వానరం బలం సువేలేధిష్ఠితం శైలే శేషకార్యే భవాన్ గతిః. సువేల పర్వతమునందున్న వానర సైన్యమునంతనూ గూర్చి నీకు వర్ణించి చెప్పినాను. ఇటుపై ఏమి చేయవలెనో నీవే నిర్ణయించవలెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే త్రింశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.